Gutta Venkatreddy memorial trust chairman Gutta Amit Reddy జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి తనయుడు, యువ నాయకులు Gutta Venkatreddy memorial trust chairman Gutta Amit Reddy జన్మదిన వేడుకలు నల్గొండలోని గుత్తా సుఖేందర్ రెడ్డి క్యాంపు కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నల్గొండ జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్ బండా నరేందర్ రెడ్డి హాజరై కేక్ కట్ చేసి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ రేగట్టె మల్లికార్జున్ రెడ్డి, జెడ్పీటీసీ కానగల్ చిట్ల వెంకటేశం గౌడ్, ఐతగాని స్వామి తదితరులు పాల్గొన్నారు.
పుట్టినరోజు జరుపుకుంటున్న Gutta memorial trust chairman Gutta Amit Reddy గారికి హృదయపూర్వక జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వారు ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి పేదలకు కానీ అందరికీ అందు అందుబాటులో ఉండి అండగా ఎంతోమంది నిరుపేద విద్యార్థులకు కూడా విద్యలు ఖర్చులు గిట్ల అన్నీ అనుభవించ చేసినందుకు వారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇవాళ పుట్టినరోజు సందర్భంగా, అమిత్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు బ్లడ్ డొనేషన్ క్యాంపు కూడా నిర్వహించడం జరిగింది. హాస్పిటల్లో అన్నదాన కార్యక్రమము, బ్రేక్ఫాస్ట్ కార్యక్రమాలు, చాలా సేవా కార్యక్రమాలు మేము వారి అభిమానులుగా మేము ఎన్నో కార్యక్రమాలు ఈరోజు చేయడం జరిగింది. వారికి మరోసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.
ఇది పైకి లేస్తుంది, కిందికి పెట్టు, కిందికి అంటే జర.
మా ప్రియతమ నాయకుడు, రాష్ట్ర నాయకుడు గుత్తా అమిత్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా నల్లగొండ పట్టణంలో పెద్ద ఎత్తున రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అందరూ కూడా కార్యకర్తలు అందరూ కూడా బీఆర్ఎస్ కార్యకర్తలు అందరూ పెద్ద ఎత్తున పాల్గొని కేక్ కట్ చేసి పేదలకు వాళ్ళందరూ కూడా పండ్లు పంపిణీ కార్యక్రమం అవన్నీ కూడా చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో పార్లమెంట్ ఎన్నికల్లో కాబోయే అభ్యర్థి గుత్తా అమిత్ రెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీ తరఫున. కాబట్టి వారు మొదటి నుంచి కూడా సాంఘిక కార్యక్రమాలలో పేదలకు కానీ, విద్యార్థి పేద విద్యార్థులకు కానీ, ఏదైతే ఉద్యోగాల్లో ట్రైనింగ్ పొందేటువంటి వాళ్ళకు కూడా వాళ్ళ ట్రస్ట్ ద్వారా పెద్ద ఎత్తున ఆర్థిక సాయం చేసినటువంటి వ్యక్తి, నిరంతరము ప్రజల మధ్యనే ఉన్నటువంటి వ్యక్తి. వాళ్ళ నాన్నగారు గుత్తా సుఖేందర్ రెడ్డి గారు కూడా సుదీర్ఘంగా దాదాపు నలభై సంవత్సరాలు రాజకీయాల్లో ఉండి మూడు సార్లు ఎంపీగా, రెండు సార్లు ఎమ్మెల్సీగా, ఇప్పుడు రాష్ట్ర శాసనసభ చైర్మన్గా ఉండటం, ఇవన్నీ కూడా గుత్తా అమిత్ రెడ్డి గారికి కలిసి వచ్చేది. రేపు రాబోయే ఎన్నికల్లో గుత్తా అమిత్ రెడ్డి గారు ఘన విజయం సాధిస్తారని దాని తరఫున అందరి తరఫున ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తాం.
Memorial trust chairman.
అమిత్ రెడ్డి గారికి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వారు ఇంకెన్నో సేవా కార్యక్రమాలు కానీ భవిష్యత్తులో ఎన్నో ఉన్నతమైన పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుతూ, ఈరోజు చాలా సేవా కార్యక్రమాలు ఆయన పుట్టినరోజు సందర్భంగా చాలా చేయడం జరిగింది.
కార్యక్రమం చేసుకోవడం జరిగింది. మరి ఇలాగనే బ్లడ్ డొనేషన్ కూడా ప్రతి ఇయర్ కూడా క్యాంప్ ఆఫీసులో బ్లడ్ డొనేషన్ చేయడం జరుగుతుంది కాబట్టి వారు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలి, కానీ ముందు ముందు మంచి ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలని కూడా, వారు ఏది కార్యక్రమం మొదలుపెట్టినా కూడా ఉన్నంత సేవలో కూడా ఉండాలని కూడా వారు ట్రస్ట్ ఆధ్వర్యంలో కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు కాబట్టి అమితులు ఎందుకంటే ఉత్సాహవంతుడు యువకుడు కాబట్టి వారికి మంచి పదవి ఇవ్వాలని కూడా రాబోయే ఎన్నికల్లో కూడా పార్టిసిపెంట్లో ఉంటారని కూడా మేమందరం భావిస్తూ ఈరోజు వారి పుట్టినరోజు ఘనంగా కూడా వారి క్యాంప్ ఆఫీస్లో కూడా ఘనంగా చేసుకోవడం జరిగింది.
దానికి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
వారికి ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని many many returns of day birthday సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి వారి తరఫున కూడా ఇక్కడ ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.